అందరికీ హాయ్, నమస్తే, welcome to our channel. బీరకాయ పొట్టుతోటి నేను బీరకాయ పొట్టు పచ్చడి చేశానండి. బీరకాయ పొట్టు, కొద్దిగా పుదీనా, పచ్చిమిర్చి, టమాటా, వెల్లుల్లి, చింతపండు, కొంచెం చింతపండు, మినపప్పు కొంచెం పోపు కోసము, తాలింపు కోసము, ధనియాలు, నువ్వులు వేసేసి చేశాను. నువ్వుల్ని కొంచెం దూరగా వేయించుకోవాలి, చిటపటలాడేటట్టు. తర్వాత పక్కన పెట్టేసుకొని కడాయి పెట్టి మళ్ళీ ఆయిల్ వేసి దాంట్లో బీరకాయ పొట్టు, పుదీనా వేసేసి వేయించాను. దాంట్లోనే పచ్చిమిర్చి వేసాను, ఒక రెండు పెద్దవి. బీరకాయ పొట్టు పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాన్ని పడేయకుండా, లేత బీరకాయ పొట్టు బాగుంటుందండి, పడేయకుండా పచ్చడి వేసుకొని తింటే దోశలకి, వేడివేడి అన్నంలకి చాలా బాగుంటుంది. ఆ పొట్టుని కొంచెం ఉప్పు వేసి కడగాలి. దీంట్లో ధనియాలు, కొంచెం జీలకర్ర కూడా వేసాను. రెండు అల్లం ముక్కలు, వెల్లుల్లి వేసి కొంచెం దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తీసుకొని టమాటాలు టమాటాలు కొంచెం మెత్తగా ఉడికించుకోవాలి. దాంట్లో లైట్గా చింతపండు వేసుకోవాలి, కొంచెం సరిపోతుంది. మనం టమాటా వేస్తున్నాం కానీ చింతపండు కొంచెం సరిపోతుంది. వేసేసి కొంచెం పసుపు వేసి ఉడికించుకొని తగినంత ఉప్పు వేసి టమాటాలను మిక్సీ జార్లో వేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. రెడీ అయిందండి పచ్చడి. నేనైతే పొట్టున పడేయకుండా ఎప్పుడు చేసుకుంటూ ఉంటా. ఇప్పుడు పోపు చేసుకోవాలండి. పోపు దినుసులు వేసేసి కొన్ని వెల్లుల్లి, మినపప్పు, కరివేపాకు, కొంచెం పసుపు వేసేసి పోపు చేసుకోవాలి. ఆ పోపుని దా పచ్చళ్ళ వేసి కలిపేయడమే, అంతే అండి. చాలా టేస్టీగా ఉండే బీరకాయ పొట్టు పచ్చడి రెడీ. ఆ బీరకాయలు ఉన్నాయి కదండి, ఆ బీరకాయల్ని నేను పప్పు పెసరపప్పులో వేసి పప్పు చేశాను. పెసరపప్పు నానబెట్టుకున్నాను. నానబెట్టుకుంటే కొంచెం గ్యాస్ రాకుండా ఉంటుంది, వాటర్ తీసేసి. సేమ్ ఇంకా ఇదంతే అండి, పోపు చేసుకోవాలి. అన్ని ఉల్లిగడ్డలు, పోపు గింజలు వేసుకొని ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి అన్నీ వేసేయాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పసుపు వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. నేను మెంతాకు వేసాను, మెంతాకు ఉండే ఇంట్లో. ఇంకా పెసరపప్పు వేసేసి మంచిగా దూరగా ఫ్రై చేసుకొని నెక్స్ట్ బీరకాయ ముక్కలు వేసాను. కొంచెంసేపు వేగిన తర్వాత బీరకాయ ముక్కలు వేసి బీరకాయ పెసరపప్పు కూర కూడా చాలా బాగుంటుంది. ఉప్పు కారం వేసి ఒక గ్లాసు వాటర్ పోసేసుకుంటే ఉడికిపోతుందండి మంచిగా. నేను లోపు అది ఉడికేలోపు బ్రౌన్ రైస్ నానబెట్టుకున్నాను నైటు. బ్రౌన్ రైస్ తింటానండి, అప్పుడప్పుడు వైట్ రైస్ తింటాను అకేషనల్గా ఉన్నప్పుడు. సాధ్యమైనంత వరకు బ్రౌన్ రైస్, కొర్రలు, మిల్లెట్స్ ఆఫ్టర్నూన్ అదే అండి ఫుడ్. ఇది ఒక గ్లాస్కి రెండు గ్లాసులు కాకుండా మూడు గ్లాసులు పోయాలి వాటరు. పది విజిల్లు కనుక పెడితే కానీ ఉడకదు బ్రౌన్ రైస్. చూడండి ఇంతకు పప్పు ఉడికిపోయింది కొంచెం చక్కగా. కొంచెం ధనియాల పొడి వేసేసి దించి వేసాను. బ్రౌన్ రైస్ కూడా పొడి పొడిగా చాలా బాగా వచ్చిందండి. నైట్ నానబెట్టుకుంటేనే పలుకు ఇప్పుతుంది. Brown rice ready, వేడి వేడి రైస్, బీరకాయ పొట్టు పచ్చడి, పప్పు, బీరకాయ పప్పు లంచ్ నాది. Thank you అండి. లైక్ చేయండి, షేర్ చేయండి.